హాయ్ అండి, ఈరోజు వీడియోలో పైపింగ్ థ్రెడ్ తోటి సన్నని డోరీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా సన్నగా వస్తుంది. మనకి థ్రెడ్ ఎలా ఉంది, మనకి పైపింగ్ థ్రెడ్ అంతే సన్నగా వస్తుంది. సో ఎలాగా స్టిచ్ చేయాలో నేను వీడియోలో చూపిస్తాను. చూడండి, మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఎంత సన్నగా వచ్చింది చూసారా. నేనైతే జూమ్ చేసి మరి చూపిస్తున్నాను కాబట్టి మీకు ఇలా కనిపించింది, కానీ చాలా సన్నగా ఉంటుందండి. 12వ నెంబరు మనకి థ్రెడ్ ఉంటుంది కదా, పైపింగ్ థ్రెడ్, అంత సన్నగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు దీన్ని ఎలాగ స్టిచ్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే క్రాస్ కున్న క్లాత్ని తీసుకుని మీకు ఎంత పొడుగు కావాలంటే అంత ఇలాగ జాయిన్ చేసుకున్న తర్వాత ఇక్కడ జాయింట్ వేసుకున్నది ఇలాగ ఓపెన్ చేసుకుని గోరుతో గీక్కుంటే మనకి తిప్పేటప్పుడు ఇబ్బంది లేకుండా లావుగా ఉండకుండా ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే జాయిన్ చేసుకున్నది ఉల్టా అనేది మన వైపు పెట్టేసుకుని ఫస్ట్లో థ్రెడ్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి 12వ నెంబర్ థ్రెడ్ అండి. ఇది పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. అంటే మనకి తిప్పాలి కదా, లాగినప్పుడు ఊడిపోకుండా ఉండటానికి ఇక్కడ ఒక చిన్న 2-3 సార్లు రఫ్ ఇచ్చుకుంటే సరిపోతుంది. అయితే నార్మల్ పాదంతో కుట్టడం అనేది చాలా చాలా కష్టము, ఫినిషింగ్ కూడా నీట్గా రాదనమాట. ఎందుకంటే థ్రెడ్ మీద దారం పడింది అనుకోండి కుట్టు అనేది, అప్పుడు ఏమవుతుందంటే మనకి తిప్పడానికి రాదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు నార్మల్ పాదానికి తీసేసి సింగిల్ పాదం సెట్ చేసుకోవాలి. అది మీ చేతి వాళ్ళని బట్టి ఏ పాదం సెట్ చేసుకున్నా పర్లేదు. దీన్ని సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇలాగ మనం పైపింగ్ ఎలాగైతే స్టిచ్ చేస్తామో సేమ్ అదే మెథడ్లో స్టిచ్ చేయాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుని వెళ్ళారనుకోండి, క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. థ్రెడ్ పక్కనే స్టిచ్ పడేటట్టు చూసుకోండి. ఇలాగా ఇలా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. థ్రెడ్ మీద కానీ కుట్టు పడిందంటే మాత్రం మీకు తిప్పేటప్పుడు మాత్రం అస్సలు రాదండి. అది చూసుకుని కొంచెం దూరంగా థ్రెడ్ పక్కకి కొంచెం దూరంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. బై మిస్టేక్లో పడిందంటే మళ్ళీ వెనక్కి వచ్చేసి మళ్ళీ స్టిచ్ వేసుకోవాలన్నమాట. దాని మీద పడితే మాత్రం తిరిగేయటానికి అయితే అస్సలు రాదు. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. మీకు ఎంత పొడుగు కావాలంటే అంత థ్రెడ్ చూడండి, ఇలా స్ట్రేట్గా ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నాకు రెండు సైడ్లు థ్రెడ్ కావాలి కాబట్టి నేను కొంచెం ఎక్కువే తీసుకున్నాను. సో ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇక్కడ కట్ చేసేసేయండి థ్రెడ్ని. ఇప్పుడు మీరు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి దీన్ని మెల్లగా లాగాలన్నమాట. ఇక్కడ కట్ చేసాం కదా థ్రెడ్, దీన్ని స్లోగా ఇలా లాగుతూ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలాగా లాగాలి. మనకి థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు అనేది మనకి డోరీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇలా కొంచెం కొంచెం చేతిని తడి చేసుకోవాలి చేతికి, అప్పుడే ఈజీగా మనకి గ్రిప్ వస్తుంది, లేకపోతే జారిపోతూ ఉంటుంది.
ఇక్కడ కొంచెం పట్టుకుందనమాట. సో ఇది అయిపోయిన తర్వాత కొంచెం స్లోగా ఇలాగా లాగుతూ వెళ్తే మనకి సన్నగా డోరీ అనేది బయటకు వస్తుంది అనమాట. చూడండి ఇక్కడ ఉంది కదా, దీన్ని ఇలాగా లాగితే స్టార్టింగ్ మనం రఫ్ ఇచ్చేసాం కాబట్టి ఊడిపోదు అనమాట. రఫ్ అనేది కొంచెం గట్టిగా ఇవ్వాలి, లేకపోతే మనకి ఊడిపోయిందంటే మళ్ళీ మొత్తం అంతా ఇప్పు కుట్టాల్సి వస్తుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందంటే నాకు, చూసారా, ఇలాగా ఇలా ఇలా అనుకుంటూ చేతిని తడి చేసుకుంటూ ఇలా స్లోగా అనుకుంటూ రావాలి. చాలా ఈజీ అండి, చాలా సన్నగా వస్తుంది. బొటిక్ స్టైల్లో మీకు ఎలాగైతే సన్నగా డోరీ వస్తుందో అలా వస్తుందన్నమాట. ఇలా మొత్తం కూడా చాలా పొడుగు ఎక్కువ ఉందండి, అందుకని చెప్పేసి మీకు లేట్ అవుతుంది చూపించడం. ఇలా తడి చేసుకోవాలి చేతిని. చూసారా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. కొంచెం కొంచెం ఇలా లాగుతూ వచ్చేస్తే మొత్తానికి మనకి ఇక్కడ చూడండి, చూసారు కదా, ఇలా వస్తుంది. ఇలా లాగుతూ ఉంటే మనకు మెల్లమెల్లగా వస్తుంది అనమాట. తక్కువ పొడుగుందనుకోండి, మీరు ఏం చేయాలంటే ఫస్ట్ టైం చేస్తే మాత్రం 2 పీసులు తీసుకోండి. లెఫ్ట్ రైట్కి కావాలి కదా థ్రెడ్, అందుకు 2 పీసులు తీసుకుని ఇంకో చూసారా వచ్చేసింది. ఇంకా ఈజీగా లాగేయటమే. 2 పీసులు తీసుకుని 2 సార్లు ఇలా కుట్టుకుని లాగితే ఈజీగా ఉంటుంది. పొడుగు ఎక్కువైంది కాబట్టి నాకు కొంచెం టైం పడుతుంది. ఇలా మొత్తం కూడా లాగేయటమే. సో ఫైనల్గా వచ్చేసిందండి. వచ్చిన తర్వాత ఇక్కడ కట్ చేసేస్తాను థ్రెడ్ని. సో చూసారా ఎంత సన్నగా వచ్చేసిందో డోరీ అనేది, మన పైపింగ్ థ్రెడ్ లాగా సన్నగా 12వ నెంబర్ థ్రెడ్ ఎలా ఉంటుందో అలాగా. ఇదండి ఈరోజు వీడియో.